హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మేం బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఫ్రెండ్ వాళ్ళ పేరెంట్స్ ఇండియా నుంచి వస్తే పలకరిద్దామని వెళ్ళామండి. కబుర్లు చెప్పుకుంటుంటే డిన్నర్ టైం కూడా అయిపోయింది. ఆంటీ డిన్నర్ ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే ఆంటీతో మాట్లాడుతూ, కబుర్లు చెప్తూ, విశేషాలు తెలుసుకుంటూ నేను వీడియో తీయడం స్టార్ట్ చేశాను.
ఆంటీ, ఏం కర్రీ చేస్తున్నారు మీరు?
చిట్టి వడియాలు.
ఈ కర్రీ ఎక్కడ ఫేమస్?
గోదావరి జిల్లాకి ఫేమస్ అమ్మ.
గోదావరి జిల్లాలో ఫేమస్. ఇంత చిన్న చిన్నవి ఉన్నాయిగా, ఏ ఒడికాయ లేదంటే ఒట్టి మినప్పిండి ఒడియాలు.
కాదు, ఉట్టి మినప్పిండి. ఉట్టి మినప్పిండి చిన్నగా కవర్లో వేసి ఇలా డాట్స్లా పెట్టుకురావాలన్నమాట.
మ్మ్హ్మ్, మ్మ్హ్మ్. మ్మ్హ్మ్. మ్మ్హ్మ్.
కొంచెం టైం పడుతుంది కానీ కర్రీ బాగుంటుంది.
మ్మ్. ఎగ్స్ ఫ్రై చేసుకుంటున్నామా ముందు?
మాకు మ్యారేజెస్లో కూడా చేస్తారనమాట.
ఓ, మ్యారేజ్ ఫంక్షన్స్లో, ఎనీ ఫంక్షన్స్లో ఇలాంటి కర్రీస్ ఉంటాయి. మ్మ్.
గ్రౌండ్లో మీకు బాగా నాయిసెస్ వినిపిస్తున్నాయి కదండి, పిల్లలు ఆడుకుంటున్నారు. మామూలుగా వీడియో రికార్డ్ చేయాలన్న థాట్ ఏం లేదు. ఆంటీ కర్రీ చేస్తుంటే ఇది డిఫరెంట్గా ఉంది, నాకు డిఫరెంట్ కర్రీస్ రెసిపీస్ ట్రై చేయడం అన్నా తినడం అన్నా చాలా ఇష్టము. సో ఆంటీ స్టార్ట్ చేసేటప్పుడు నేను వీడియో తీసుకోవడం స్టార్ట్ చేశాను, మీకు కూడా చూపిద్దాము ఒకసారి.
పసుపు ఉప్పు వేసారా? ఒట్టి ఓన్లీ పసుపు.
ఓన్లీ పసుపు. పసుపు వేస్తే కొంచెం అంటే వేగుతాయి అన్నమాట, అంటుకోకుండా.
వేగుతాయి. మ్మ్.
లైట్గా వేయించి తీసేస్తున్నాను, ఎందుకంటే పిల్లలు పైన ఎక్కువ వేగితే పొరలా వస్తుంది, కొంతమంది పిల్లలు ఇష్టపడరు, అందుకని కొంచెం లైట్గానే వేయించాను.
మ్మ్. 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 మీరు ఎప్పటి నుంచి వంట చేయడం స్టార్ట్ చేశారా అంటే?
నేనమ్మా పద్నాలుగు సంవత్సరాల నుంచి వంట, నా వయసు పద్నాలుగు అప్పటి నుంచి వంట చేస్తున్నాను.
మ్మ్.
ఎందుకంటే నాకు ఎర్లీగా మ్యారేజ్ అయిపోయింది,
ఎర్లీగా మ్యారేజ్ అయిపోయింది. ఓ, మ్మ్హ్మ్, మ్మ్హ్మ్.
అందువల్ల
పద్నాలుగేళ్ళకే వంట మొదలు పెట్టేశారు.
వంట మొదలు పెట్టానంటే ముమ్మట్లో ఉంటే మరి వాళ్ళు పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా,
మ్మ్.
వడియాలు వేయించక్కర్లేదు అత్తయ్య ఫస్ట్.
వేయించాను. ఇప్పుడు ఇచ్చి జీడిపప్పు కూడా.
మీ ఏ ఊరు ఆంటీ మీది?
మాది కాకినాడమ్మ.
కాకి మీ పుట్టిల్లు కాకినాడ?
పుట్టిల్లు కాకినాడ కదా, కాకినాడ పక్కన ఉంటుంది మట్లపాలెం అని ఒక దేవత కూడా ఫేమస్ అక్కడ, చాలామందికి తెలిసే ఉంటుంది, మహాలక్ష్మి తల్లి అని.
మ్మ్హ్మ్. ఏ దేవత? అమ్ ఓకే. మ్మ్.
మీ అత్తగారు ఊరు?
మా అత్తగారు ఊరు వెదురుపాకమ్మ, రామచంద్రపురం తాలూకా తాలూకా రాయవరం మండలం వెదురుపాక.
రామచంద్రపురం తాలూకు. ఆహా! హుహు.
అంకుల్ అక్కడ ఇరవై రెండు సంవత్సరాలు జాబ్ చేశారు.
ఆ!
తర్వాత కాకినాడ ఎయిర్పోర్ట్కి వచ్చేసాం అనమాట.
హుహుహు.
తర్వాత ఈ వడియాలు వేయించేసుకోవాలి రా, కొంచెం దోరగా వేయించి తీసేసుకోవాలన్నమాట.
హ్మ్. హుహుహు.
ఎందుకంటే ఉల్లిపాయతో మళ్ళీ నానిపోయినట్టు అయిపోద్ది వడియాలు.
లైట్‌గా దోరగా వేయించుకొని తీసేయాలి.
దోరగా వేయించుకుని తీసేసుకోవాలి. ఈసారి నేను ఈ వడియాలు పెట్టినప్పుడు నీకు వీడియో పెడతాను ఎలా పెడుతున్నాను అన్నది.
షూర్. ఆ! పెట్టాలా ఆంటీ. మాలాంటోళ్ళందరికీ తెలుస్తది. వడియాలంటే నాకు గూడా తెలీదు. నేను మీ ఇంట్లో ఎ సాల్ట్ కూడా వేయరు.
సాల్ట్ కూడా వేయం, సాల్ట్ కూడా వేయం.
ఉట్టి మినప్పిండినే బాగా ఉడకబెడతారు.
ఉట్టి మినపపిండి అదే గ్రైండర్ వేసేసి,
హ్మ్. చాలా చిన్న చిన్నగా ఉన్నాయి వడియాలు గూడా.
అందుకే చిట్టి వడియాలని పేరు,
<laughs> చిట్టి వడియాల కర్రీ.
చిట్టి వడియాల కర్రీ. మాడకుండా జాగ్రత్తగా వేయించుకోవాలి రా, కొంచెం మాడితే చేదు వస్తుంది.
హ్మ్. చీర చాలా బాగుంది ఆంటీ. మీకు ఇంకా బాగుంది.
Thank you. రాజమండ్రిలో కొన్నాను రా.
రాజమండ్రిలోనా? ఎక్కువ షాపింగ్ రాజమండ్రిలోనే చేస్తారా? మీ చుట్టుపక్కల?
అంటే కాకినాడ కాకినాడ కూడా చేస్తాము.
కాకినాడ.
ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తే తను వెళ్తుంది మా షాప్కి, దాంతోపాటు నేను కూడా వెళ్ళాను అనమాట.
హుహు. హుహు.
అప్పుడు తీసుకున్నాను. అమ్మా
హ్మ్. ఈ కర్రీస్‌కి ఆయిల్ కొంచెం ఎక్కువ పడతది కదా ఆంటీ?
కర్రీకి ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఇప్పుడు ఈ బౌల్ వడియాలు తీసుకున్నాం కదా, రెండు బౌళ్ళు ఆనియన్స్,
హ్మ్. ఉల్లిపాయ. ఆ! Two bowls.
Two bowls
ఒక బౌల్ వడియాలకి రెండు బౌల్స్ ఆనియన్. హ్మ్.
ఆనియన్స్. అలా అయితే మనకి
ఆంటీ కర్రీ స్టార్ట్ చేస్తున్నప్పుడు ఆంటీని నేను రికార్డ్ చేసుకుంటాను అంటే ఆంటీ చాలా సపోర్టివ్‌గా ఓకే చెప్పారండి. I know personally aunty చాలా సపోర్టివ్ అండ్ స్పోర్టివ్. బట్ నేను మీ అందరి ముందు ఆంటీకి ఎ స్పెషల్ బిగ్ thanks చెప్పాలనుకుంటున్నాను. ఇలాంటి రెసిపీస్ హ్మ్, అందరికీ తెలీదు కదండీ. అంటే నాకైతే పర్సనల్‌గా తెలీదు. ఇప్పుడు నేను చూసాను. నా వీడియోలోనే ఉంటే నేను మళ్ళీ ఈ రెసిపీ ఇంకొకసారి ట్రై చేయడానికి ఉంటుంది. సో, ఇలా నాలాగా ఎవరైనా తెలియని వాళ్ళుంటే తెలుసుకుంటారు అని నేను ఈ వీడియోలో ఇంక్లూడ్ చేస్తున్నాను. ఈ వీడియో కొంచెం లెంతీగానే ఉంటదండి. మీకు నా వీడియోస్ నచ్చాయనే అనుకుంటున్నాను.
వన్ స్పూన్ వెల్లుల్లి పేస్ట్, వన్ స్పూన్
హ్మ్. అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ స్పూన్.
ఇంకా ఉల్లిపాయలు వేగేటప్పటికి ఇది కూడా వేగిపోతే పచ్చివాసన రాకుండా బాగుంటుంది అన్నమాట.
హ్మ్. హ్మ్.
గ్రేవీలాగా అయిపోతే బాగోదు, అయిపోకూడదు, గ్రేవీలాగా అయిపోద్ది కదా మరి.
ఓ గ్రేవీలా అయిపోద్దంటారా ఇంకా ఉడికితే?
మరి వేగిపోతే ఇంక ఇలాగే వేసేద్దాము.
హ్మ్.
కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసేస్తాను, మసాలా పొడి వేసేస్తే
హ్మ్.
ఇదిగో తీసుకోమ్మా. మసాలా కూడా అమ్మా వన్ స్పూను,
వన్ స్పూన్.
ధనియాల పొడి ఒక హాఫ్ స్పూను, ఒక పావు స్పూను జీరా పౌడరు.
జీరా పౌడర్, ధనియాల పొడి ఒక స్పూను, గరం మసాలా ఒక స్పూను, పావు స్పూన్ జీలకర్ర పొడి.
జీలకర్ర
వాళ్ళు గరం మసాలా అంటే మన బిర్యానీల్లోకి వేసుకునే
అండ్ వేసుకుని అంటే కూరకి కొంచెం స్పైసెస్ తగ్గించి ధనియాలు జీలకర్ర ఎక్కువ వేసి చేస్తాము.
చె- చెక్క లవంగా తగ్గి. ఆహా,
ఇది బిర్యానీకి అయితే అవి ఎక్కువ వేస్తాం, అంతే.
అవి ఎక్కువ వేస్తా.
రెండింటికి తేడా ఉంటుంది అన్నమాట.
అదే.
బిర్యానీ మసాలా అయితే కొంచెం తక్కువ వేసుకోవాలి, ఒకవేళ లేకపోతే అది కూడా వేయొచ్చు, కొంచెం తక్కువ వేసుకోవాలి.
ఉమ్.
ఒకసారి కొంచెం పా వాటరు పాలు పోసేస్తే వడియాలు పాలు వేసుకుంటేనే దీనికి బాగుంటుంది.
ఓ, పాలు కూడా పోస్తామా మనం ఈ కర్రీలో?
చిట్టి వడియాల కూర పాలు పోసుకుని వండుకోవాలి.
ఓ, పాలు పోసుకొని చేసుకుంటారు.
పాలు పోసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఈ పోపు ఇదంతా తీసేసాం కదా, అంటే జీడిపప్పు మరీ నానిపోయినట్టు అయిపోతుందని పైకి తీసేసాను.
ఉమ్. ఉమ్హు. గోదా
గోదావరి జిల్లా కర్రీ ఎలా ఉందో చెప్పాలి కదా.
ఉమ్.
అంటే పాలకే ఈ వడియాల కర్రీకి పాలు బాగుంటాయి,
ఉహుహుహు. మినప్పప్పు కాబట్టి మనం పాలేసి కొంచెం ఉడకబెడితే టేస్ట్ వేరు వస్తుంది కదా.
వేరు వస్తుంది.
ఆహా.
జనరల్‌గా
చాలా కూరల్లో పాలు
ఆహ్, గోదావరి జిల్లా వాళ్ళు చాలా ఇగురు కూరలు అన్నిటిలోనూ కొంచెం పాలు పోస్తారు కమ్మగా
పాలు వేస్తారు,
ఓ,
ఉంటాయనేసి.
కనీసం ఫిష్ దగ్గర నుంచి కూడా వేస్తారు మా వాళ్ళు.
ఓకే. ఉహుం. ఓ, ఫిష్ కర్రీలో కూడా పాలు పోస్తారు.
కొంచెం పోస్తారు, ఇంట్రెస్ట్ లేని వాళ్ళు మానేస్తారు తప్ప ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు కొద్దిగా పాలు పోస్తారు.
ఓ, ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు అన్ని కర్రీస్లోనూ కొంచెం పాలు పోసే చేస్తారు.
పాలు పోసుకోవచ్చు, వంకాయ, బీరకాయ, ఆనపకాయ
ఆ, మా దాంట్ మా సైడ్ కూడా బీరకాయ, అనపకాయ వాటిల్లో పోస్తారు. కాకపోతే ఫిష్ ఫిష్లో ఇప్పుడే ఫస్ట్ టైం వింటున్నాను నేను.
పోస్తారు, వేసుకోవచ్చు.
నాకు ఆహా.
పాలు కొద్దిగా లైట్గా, ఎక్కువ కాదు, కొద్దిగా వేస్తారు.
ఉమ్. ఉమ్.
అదే చేపలు అదే ఇగురు అని కర్రీ దగ్గరగా చేసుకుంటాం కదా, దానికేమో కొద్దిగా చింతపండు, లైట్గా కొంచెం చింతపండు అది వేస్తే ఆ ఇగురు మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట.
ఉమ్. ఉహుం. ఓ, ఓకే. చేపల ఇగురు కర్రీ చేసేప్పుడు.
చేపలు మనం పులుసు వేయకుండా ఓన్లీ ఉల్లి పేస్ట్తో చేసేస్తాం కదా, దానికి కొంచెం చింతపండు నానబెట్టి ఆ వాటర్ వేసామంటే అది కూడా టేస్ట్ వస్తుంది అన్నమాట.
ఆ. ఓ, ఓకే. మాకు ఓన్లీ చేపల పులుసుకి ఓన్లీ చింతపండు పులుసు వేసుకొని మాత్రమే తెలుసు.
గుత్తి వంకాయ కర్రీ ఒకటి చేస్తారు. అలా కాకుండా దీనికి కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది.
ఆ! ఆ!
కూరలోని అందులోనే కొంచెం లైట్గా వేస్తే ఆ చప్పదనం లేకుండా బాగుంటుంది.
చూడండి, మీరు కూడా ఆంటీ చేసినట్టు చేసి ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఆ, తెలియాలిగా ఆంటీ, ఇప్పుడు మాలాంటి వాళ్ళకి మీ వీడియోస్ చూస్తేనో అంటే ఇలా కర్రీస్ చూస్తే మాకు కూడా దగ్గరుండి నేర్చుకుంటాము.
గుత్తి వంకాయ కూరలో కూడా ముందు లైట్గా కొంచెం పులిపేసి తర్వాత దింపే ముందు పాలు వేస్తాను.
ఆహా.
అప్పుడు ఒకసారి చేసినప్పుడు బాగుందన్నారు కదా.
అవును అవును, మీరు చేశారు. ఆ, అదే అదే బాగా వస్తాయి. అయితే నేను నెక్స్ట్ టైం ట్రై చేసి చేసి మీకు మెసేజ్ చేస్తాను.
చెయ్యి చెయ్యి.
పొట్టి పులుసు మాత్రమే వేస్తాను కానీ పాలు యాడ్ చేయడం అన్నది తెలీదు ఇప్పుడు.
ముందు పులిపేసేసి మనం ఇంకా దింపుతాము అన్నప్పుడు దగ్గరగా గ్రేవీగా అవుతుంది కూర అన్నప్పుడు కొంచెం వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది.
మ్హూ. మ్మ్. మ్హూ. మ్మ్.
కొంతమంది అయితే పాలు వేయకుండా స్వీట్ వేస్తారు, కొద్దిగా బెల్లం పులిపేసి ముందు అందులోనే కొద్దిగా బెల్లం వేస్తారు.
ఓ. మ్మ్. బెల్లం వేస్తారు.
బెల్లం వేస్తే పాలు పోయకూడదు, బెల్లం వేయకుండా ఉన్న దాంట్లో పాలు పోయాలి.
మ్మ్.
పాలు పోస్తే బాగుంటుంది.
మ్హూ. మ్మ్. బెల్లం వేయకుండా ఉన్నప్పుడు పాలు పోస్తే టేస్ట్ వస్తుంది కర్రీ. నోట్ this point అందరూ కూడా.
కానీ మన మన సైడ్ అక్కడ సై కర్రీ ఇవి వెజిటేబుల్స్ ఇక్కడ అంత టేస్ట్ ఉండట్లేదు, అక్కడైతే ఇంకా టేస్ట్ వస్తుంది మరి.
అవును, అక్కడ ఫ్రెష్గా తెచ్చి మనకి మార్కెట్లో పెట్టి ఆ, అంతే.
అయినా అది విత్తనం కూడా వేరుండొచ్చు. మన మనకు అటు సైడ్ ఉన్నంత టేస్ట్ ఇక్కడ అమెరికాలో అంత టేస్ట్ ఉండట్లేదు.
ఇంకా అవన్నీ ఎక్కడి నుంచో తెచ్చి పెట్టే వెజిటేబుల్స్ కదా, బెండకాయలు మనకి ఈడ దొండకాయలు అవన్నీ కూడా ఆ బాక్సుల్లో నుంచి వచ్చేసరికి ఫ్రిడ్జ్ల్లో.
మనకి మెక్సికో నుంచి వచ్చేస్తాయి. అ- ఇక్కడ పండించేస్తారు.
అదే అదే
మెక్సికో ఆ భూమికి అది వేరుంటది.
ఆ వాటర్కే మారిపోతుంది.
మా
అవును,
మారిపోదు.
వాటర్కి అంత తేడా వచ్చేస్తుంది మనకి ఇండియా నుంచి ఉన్నాయి.
ఇక్కడ మనకి చాలా మందికి కూడా పాలు తాగితే గ్యాస్ ఫామ్ అయిపోతుంది ఈ ఎన్వైర్న్మెంట్ లో.
మనకేంటంటే పక్క పక్క ఊర్లోనే కాయగూరలు పండుతూ ఉంటాయి, పొలాల్లో కూడా పండుతూ ఉంటాయి.
కాయగూరలు పండుతాయి. ఉమ్,
మనం ఇంట్లో కూడా కుండీల్లోనూ అది పండించుకుంటూ ఉంటాము. అవి ఫ్రెష్గా ఉంటాయి కాబట్టి ఆ టేస్ట్ వేరుగా ఉంటుంది.
పండించుకుంటుంటాం. పొద్దున్న లేస్తే మనకి ఫ్రెష్గా కూరగాయలు కూరగాయలు అమ్ముతారు.
దొరుకుతారు, ఫ్రెష్ దొరుకుద్ది మనకి, అందువల్ల టేస్ట్ బాగుంటుంది.
ఆకుకూరలు ఏంటి, బీరకాయ, సొరకాయ ఇవన్నీ కూడా మనం ఇక్కడ వాడేవి ఎప్పటి నుంచో తెచ్చి వాళ్ళు బాక్సుల్లో పెట్టి మనకి స్టోర్ చేసి ఫ్రిడ్జ్ల్లో.
స్టోర్ చేస్తారు కాబట్టి అది కొంచెం అది వండేవాళ్ళ లోపం కాదు, ఈ కాయగూరల నుంచి కూడా కొంచెం మార్పు వస్తుంది.
అవును. ఆ, అవును, కాయగూరల్లో బాగా టేస్ట్ డిఫరెన్స్ ఉంటుంది. ఇలా కొంచెంసేపు ఉడకబెట్టుకుందాం.
ఒక పది నిమిషాలు టెన్ మినిట్స్కి అయిపోద్దమ్మా దగ్గరగానే.
మ్మ్హ.
ఎందుకంటే వడియాలు మరీ ఎక్కువ వాటర్ పాలు పోసిస్తే ఈ నానిపోయినట్టు అయిపోతాయి.
నానిపోయినట్టు అయిపోతాయి. ఓకే, మనకి క్రంచీగా తగలాలి కొంచెం.
క్రంచీగా తగలాలి కాబట్టి ఎక్కువ వాటర్ అవసరం లేదు.
ఓకే,
ఒక హాఫ్ కప్పు వాటర్, ఒక హాఫ్ కప్పు పాలు.
ఇప్పుడు ఈ గుడ్డు గుడ్డుతో పాటు మనం ఇంకే వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవచ్చు ఈ కర్రీలో?
ఇంక ఇందులో వెజిటేబుల్ జీడిపప్పు, ములక్కాడ ఒకటి.
ఇప్పుడు ములక్కాడ.
ములక్కాడ దీనికి ఫేమస్. చిట్టుడియాలు, ములక్కాడ, జీడిపప్పు, కోడిగుడ్డు, ఇంకా తప్ప ఇంక ఇందులో ఏం వేసినా బాగోదు.
ఓ ఓకే.
కొంచెం పెద్దవి పెడతాము, గుమ్మడికాయ లోపల అది బొరుగు లాంటిది ఉంటుంది కదా, అదైతే వంకాయలో బీరకాయలో అన్నిట్లోనూ వేసుకోవచ్చు.
మా ఆ,
ఈ వడియాలు మాత్రం దీనికే కాంబినేషన్, ఇంకా రెండోది వేస్తే బాగోదు.
దీనికి ఆహా. మా సైడ్ గుడ్డు ములక్కాడ పులుసు కలిపి చేస్తారు.
హ్మ్.
అంటే కోడిగుడ్డు ఉడకబెట్టి.
అవును.
బట్ వడియాలు ఒక్కటే వెయ్యము. ఈ పాలు అంటే కొన్ని కొన్ని థింగ్స్.
హ్మ్. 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 అవును.
ఓకే. కర్రీ అన్ని ఇంగ్రీడియంట్స్ ఉంటే మనకి రెడీగా ఒక పావు గంటలో అయిపోతుంది.
అయిపోద్ది కర్రీ, ఎంతో టైం పట్టదు.
కర్రీ గుడ్లు ఒకటి ఉడకబెట్టుకొని ముందు పెట్టుకొని ఉంటే, వడియాలు ఉంటే మనకి
హ్మ్. ఆ! ముందు రెడీ చేసి పెట్టేసుకుని ఆనియన్స్ గుడ్లు ఉడికేలోపు ఆనియన్స్ కట్ చేసేసుకుంటాము.
ఉమ్, పది నిమిషాల్లో కర్రీ అయిపోతుంది.
అయితే పది నిమిషాల్లో కర్రీ అయిపోద్ది. అయిపోద్ది.
ఎంతమంది వచ్చినా మీకు ఆ వడియాలు ఉంటే ఈజీగా కర్రీ అయిపోద్ది.
కర్రీ అయిపోద్ది. ఒకవేళ మనం త్వరగా కావాలనుకుంటే ఎగ్స్ వేసే సమయం లేకపోయినా జీడిపప్పు వేసి ఇంట్లో ములక్కాడ ఉంటే వేసేసినా కూడా బాగుంటుంది కర్రీ.
ఉమ్. ఈ వడియాలు వేసి కర్రీ చేసి ఆ.
కొంచెం రసం పెట్టేసి ఓ అయిపోద్ది త్వరగా భోజనం పెట్టేయచ్చు.
ఉమ్.
అంటే ఎగ్స్ అంటే ఇంకో పావు గంట అంతకన్నా ఏం కాదు కానీ.
ఆ, అంతే. ఆ, అంతే. ఇండియాలో అంటే ఎగ్స్ అంటే మనం అప్పటికప్పుడు షాప్కి వెళ్ళి వీధి చివర అలా తెచ్చేసుకుంటాం కదా.
హ్మ్. హ్మ్. తెచ్చేసుకుంటాం.
ఇక్కడంటే మేము కాస్కోల్లో ఒకేసారి బల్క్
అక్కడ కూడా ఇంకంటే ఇంటి ముందుకొచ్చేస్తున్నాయి. ఇప్పుడు షాపులకెళ్ళి పని లేదు. ప్రతీదీ ఇంటి ముందుకొచ్చేస్తుంది.
ప్రతిదీ ఇంటి ముందుకి.
ఆ! వచ్చేస్తుంది. ఓ ఒక అర డజనో లేకపోతే ఒక పదిహేనో ఎన్నో ఒక హాఫు తీసి ఆహ్, ముప్పై గుడ్లతో వస్తది మనకక్కడ బాక్సు.
ఓ మ్హూ.
ఒక హాఫ్ మనకు నెల నెలంతా అంటే మళ్ళీ పాడవుతాయంటే ఒక హాఫు ఫ్రిడ్జ్‌లో కూడా పెట్టం.
ఆ, అవునవును. ఫ్రిడ్జ్లో కూడా బెటర్. అవును, గుడ్లు మాకు ఇక్కడ ఎప్పుడు ఫ్రిడ్జ్లోనే ఉంటాయి గుడ్లు.
పెట్టట్లేదు. ఫ్రెష్‌గా తీసుకొని ఆ! ఉంటాయి. ఫ్రిడ్జ్‌లో కూడా పెట్టట్లేదు ఇప్పుడు పెట్టకూడదంటున్నారని ఫ్రెష్‌గానే ఎన్నో వారానికో, పది రోజులకి సరిపడా తెచ్చుకోవడం, వాడేసుకోవడం, మళ్ళీ తీసుకోవడం.
అదే అదే. మ్హూ.
ఇంటి ముందుకు వస్తుంటాడు.
మ్హూ.
అలా తీసుకోవచ్చు. ఇదివరకంటే ఊళ్ళల్లో కూడా బయటికెళ్ళవలసి వచ్చేది గానీ ఇప్పుడు అంత అవసరం లేదు.
ఆ, ఇప్పుడు అంత
అన్నీ ఇంటి ముందుకు మీరు బయటికెళ్ళాలి తప్ప మాకన్నీ ఇంటి ముందుకే వస్తున్నాయి.
మేమే బయటికి వెళ్ళాలి. కరెక్ట్.
<laughs> మాకన్నీ ఇడ్లీ పిండి, దోస పిండితో సహా గుమ్మం ముందుకొస్తుంది మాకు.
గుమ్మం ముందుకు వస్తున్నాయి. ఇది బాగుంది.
తెల్లవారేసరికి
మనం ప్రతిదానికి కారేసుకుని పరిగెట్టాలి.
ఆ! పరిగెత్తాలి. ఇడ్లీ, బజ్జీ వగైరాలు టిఫిన్ కూడా ఉదయం ఆరున్నర అయ్యేటోడికి ఏడయ్యేసరికి టిఫిన్ కూడా వచ్చేస్తది మనకి.
టిఫిన్ కూడా వచ్చేస్తుంది
అది పల్లెటూరు.
పల్లెటూరు.
పల్లెటూరులో.
హ్మ్.
ఓ my God.
పల్లెటూరులో. City కాదు. సిటీ అయితే వెళ్ళాలి. మా పెద్ద బాబు కాకినాడలో ఉంటాడు. తను అదే అంటాడనమాట. మేము స్పెన్సర్ వరకు పిండి తెచ్చుకోవడానికెళ్ళాలి. మీకు ఇంటి ముందుకే.
ఏంటి వీళ్ళంటే ఇంటి ముందు కంటే మనకి సిటీల్లో నుంచి వచ్చి సైకిల్ మీద బండి మీద వచ్చి మనకు అమ్ముతున్నారు.
సైకిల్ మీద సిటీలో అంటే పక్క పక్క ఊళ్ళోనే ప్రతి చోట ఇప్పుడు రెడీ చేసేస్తున్నారు ఎక్కడికక్కడ.
అదే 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 చిన్న చిన్న స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ లాగా ఇళ్లల్లో తయారు చేసే వాళ్ళు
ఆ! ఆ! చే తయారు చేసేసి ప్యాకింగ్ చేసి పట్టుకొచ్చేస్తున్నారనమాట.
ప్యాకింగ్ చేసి
ఒకరోజు మనం తీసుకున్నాం అనుకో, మరుసటి రోజు ఒకవేళ మనం లోపల ఉన్నాడు తలుపు తట్టి పిలుస్తున్నాడు ఏమన్నా కావాలా?
పిలుస్తారు. ఇండియాలో అదొక అడ్వాంటేజ్. ఒక రోజు ఏదైనా తీసుకున్నామంటే రెండో రోజు అమ్మా మేము వెళ్ళి తెచ్చాము.
ఎగ్స్ అయినా వచ్చి బెల్ల కొడతాడు. లేకపోతే మనం వినకపోతే అరుస్తాడు. ఇప్పుడు ప్రతి వాళ్ళు ఊర్లో ఏంటంటే ఒక మైకు, చిన్న సైజు మైక్ ఒకటి, ఎవ్వరు మాట్లాడట్లేదు.
మ్హూ.
చిన్న మైకు ప్రతి ఏ వ్యాపారస్తుడైనా ఒక మైక్ పెట్టేశాడు.
ఓకే. ఆ మైక్లో మనకి అనౌన్స్మెంట్.
హ్మ్. ఆ! ఎంతో దూరంగా ఉండా కూడా వినిపిస్తుంది. మనం ఎదురు చూసే పని లేదు. ఈ లోపు ఆడొచ్చేలోపు మనం గుమ్మం దగ్గర కూడా శృతి వాళ్ళ ఊ- ఊర్లో కూడా అప్పటికప్పుడు తయారు చేస్తూ ఉంటాడు.
అవును.
ప్యాకింగ్ అవుతూ ఉంటుంది. వెళ్ళి తెస్తూ ఉంటారు. అక్కడ ఇంకా ఫ్రెష్ ఉంటుంది.
మ్హూ.
ఎదురుగా మనం ఈడు మనకి ఇంటికి తీసుకొస్తాడు మాకైతే.
ఆ.
అక్కడ తణుకులో అయితే అది రెడీ అవుతూ ఉంటుంది. ఎదురుగానే మన ఎదురుగానే ప్యాక్ చేసి ఇస్తూ ఉంటాడంట.
ఆహా. మాకు గుంటూరు అటు కూడా అట్లానే ఉండుండొచ్చు.
ఆ, ఉండొచ్చు అన్ని చోట్ల
ఇక్కడే ఆ ఫెసిలిటీ లేదు. ఏదైనా ఫ్రిడ్జ్ల్లో ఎన్ని రోజుల నుంచి ఉంటే అవి మేము అలా తెచ్చుకుంటాం. అవి గుడ్లు కానీ పాలు కానీ కూరగాయలు కానీ ఏమన్నా.
ఏదైనా సరే.
ఉమ్.
టేస్ట్ చేయండి హరిత, టేస్ట్ చెయ్యమ్మా. ఉప్పు వగేరాలు ఏమన్నా పెడితే వేద్దాము.
హాట్ ఉంటది.
సంజయ్ రేపు అంటాడు తినేసి.
నాకైతే అన్ని పర్ఫెక్ట్గా సరిపోయాయి ఆంటీ.
సాల్ట్ కూడా వేయక్కర్లేదా?
సాల్ట్ కూడా వేయక్కర్లేదు.
వేయక్కర్లేదా? సరిపోయిందా?
ఉమ్, సరిపోయింది. ఉడియాలు కూడా కరెక్ట్గా ఇప్పుడు కరెక్ట్గా ఉంది. ఇంకా లోపల కొంచెం గట్టిగాను, అంటే క్రంచీగాను, మరీ మెత్తగా కాకుండా సాగుతున్నట్టు లేదు.
లేదు కదా. ఇప్పుడు మనం అంటే మనం అయిపోద్ది.
I think ఇంక మనం మూత పెట్టేస్తే ఒక ఐదు నిమిషాలకి ఆ వేడికి మగ్గిపోద్ది అనుకుంటా.
కొంచెం తడవ అంటే ఇప్పుడు వరకు మనం కొంచెం ఐలో పెట్టి చేసాం కదా, ఇప్పుడు సిమ్ పెట్టేస్తే పర్ఫెక్ట్గా మగ్గుద్ది మనకి, సరిపోద్ది ఇలాగా.
కరెక్ట్గా ఉంది. ఉమ్, ఉమ్.
మా అమ్మగారు చేసే టైంలో మసాలా పొడి కూడా అవసరం లేకుండా లవంగాలు ఉంటాయి కదా, ఒక ఐదారు తీసుకుని డ్రైగా పెనం మనం పోపేసే ముందు ఆ డ్రైగా ఉన్న దాంట్లో ఆ వేడి దాంట్లో వేసేస్తే అవి కొద్దిగా ఉబ్బినట్టు అయ్యి పొంగుతాయి అన్నమాట.
హ్మ్.
పొంగి కొంచెం క్రిస్పీగా తయారవుతాయి.
హ్మ్.
అప్పుడు ఈ కర్రీ ఉడికేటప్పుడు దాన్ని కొంచెం మనం దంచి వేసేస్తే ఆ స్మెల్ కూడా దీనికి చాలా బాగుంటుంది.
హ్మ్.
లవంగ పొడి వేస్తే, ప్రత్యేకంగా లవంగ పొడి వేసినా సరిపోద్ది, మసాలాలన్నీ కూడా అవసరం లేదు, అక్కర్ లేకుండా ఉట్టి లవంగం వేసినా సరిపోద్ది.
లవంగాల పొడేస్తే. హ్మ్. అంటే గరం మసాలా ఇలా కాకుండా ఉట్టి లవంగాలతో.
దీనికి స్మెల్ మంచి టేస్ట్ వస్తుంది,
హ్మ్. టేస్ట్ స్మెల్‌తోనే బావుంటదట్టుంది లవంగాలు.
బాగుంటుంది. లవంగం స్మెల్ ఒకటి కూడా ఈ వడియాల కూరకు సరిపోద్ది అనమాట, బాగుంటుంది టేస్ట్.
హ్మ్. హ్మ్. ఇదొక చిన్న టిప్.
పప్పు కూర రెడీ అయిపోయింది. ఎలా ఉందో చూసి టేస్ట్ చూసి చెప్పండి.
ఆంటీ చేసినట్టు, ఆంటీ చెప్పినట్టు మనం చిట్టి వడియాలు కర్రీ చేస్తే విత్ ఎగ్స్ అండ్ ములక్కాడతో వేసి బాగా వస్తుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వస్తుందో కామెంట్ సెక్షన్లో చెప్పండి.
ములక్కాడ కూడా వేయాలన్నప్పుడు మనం దీంట్లో వేసేస్తే సరిగా ఉడకదు, ఎందుకంటే ఎక్కువ వాటర్ పోయం కదా వడియాల గురించి.
ఆ.
అందుకు ఈ పోపు వేయించే ముందే ఒకసారి ములక్కాడను కూడా కొద్దిగా వేయించి తీసేసుకుంటే ఈ వడియాలతో పాటు ములక్కాడ మగ్గిపోద్ది.
మ్హూ. మనం టమాటాలు ఏమి వేయక్కర్లేదు కదా నాకు ఇప్పుడు.
టమాటా వేస్తే టేస్ట్ మారిపోద్దమ్మా.
ఓ పులుసు, పులుపు టేస్ట్.
దీనికి అసలు ఈ దీనికి ఇంక ఏది యాడ్ చేసినా దీ దీని టేస్ట్ మారిపోయి వేరే టేస్ట్లు వస్తాయి.
ఓకే.
ఈ కూర ఈ కర్రీని ఇలాగే చేసుకోవాలి.
మ్హూ. ఈ కర్రీని ఇలా
ఇలా చేసుకుంటేనే ఈ వడియాల కర్రీకి ఈ టేస్ట్ ఉంటుంది.
ఈ టేస్ట్ వస్తుంది.
మళ్ళీ డిఫరెంట్ అయిపోద్ది మనం ఏం వేసినా కూడా. ఒక ములక్కాడ ఒక్కటే దీనికి ఫేమస్ అన్నమాట.
మ్మ్. వేపించి వేసుకోవాలి.
వేయాలి,
ఇలా ఎగ్స్ మనం వేపుకున్నప్పుడే ములక్కాడ కూడా వేపుకుంటే మ్మ్.
ములక్కాడ కూడా వేయించేసుకోవాలి, ఎందుకంటే వేసేయచ్చు కానీ తక్కువ వాటర్ పోస్తాం కదా, ఉడియం నానిపోయినట్టు అయిపోద్దని.
అవును అవును, ఇవన్నీ ఉడికితే గానీ అదొక్కటి కొంచెం మనకి పచ్చిగా టేస్ట్ వస్తుంది.
అందుకని గట్టిగా ఉండిపో ఉండిపోద్ది. అందుకని అది వేయించినప్పుడు ఏమవుతుందంటే స్లోలో పెట్టుకుని కొంచెం ములక్కాడ వేయించి తీసేసుకుంటే ఈ నీళ్ళతోటి ఉడికిపోద్ది. ఈ పాలు నీళ్ళు పోస్తాం కదా, కొంచెం ఇలా లాస్ట్లో సిమ్ పెట్టేసుకుంటే సరిపోద్ది అనమాట, బాగుంటుంది అప్పుడు.
మ్మ్. మ్మ్. మీరందరూ కూడా ఈ టిప్స్ ఫాలో అయ్యి ఈ కర్రీని ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఆంటీ చెప్పిన చిన్న చిన్న టిప్స్ మనం ఫాలో అవుదాం, పాలు పోయడము అలాంటివి.
కర్రీ అయితే సూపర్ యమ్మీ ఉంది. అలా సరదాగా మాట్లాడుకుంటూ మా డిన్నర్ అయితే ఫినిష్ చేసి ఇంటికొచ్చేసాము. మీకు నా వీడియో నచ్చిందనుకుంటున్నాను. ఈ వీడియోస్ నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. See you in my next.